నిజం తెలుసుకుని హాస్పిటల్కి వచ్చి రోహిణిని చంప పగలగొట్టిన ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పాలుగిన్నె కావాలనే రోహిణి కింద పడేసిందని రవి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శృతి అయితే రవితో అంటూ ఉంటుంది, ఏంటి రవి అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, అసలు ఆ పాలుగిన్నె ఎలా కింద పడిపోయింది అని అడుగుతూ ఉంటాడు రవి. అదే చెప్పింది కదా రోహిణి చేజారి కింద పడిపోయిందని అని అనగానే, లేదు కావాలనే రోహిణి వదిన ఆ గిన్నెని కిందకి నెట్టేసింది, ఇంకో వారం రోజులు ఇక్కడే ఉండొచ్చు కదా అని మీనా పెద్దావిడ్ని అడిగినప్పుడే సరిగ్గా ఆ గిన్నెని కిందకి పడేసింది, నేను చూశాను అని అంటూ ఉంటే ఆ మాట విని శృతి అయితే రోహిణి అలా ఎందుకు అనుకుంటుంది, చింటూని బాగానే చూస్తుంది కదా అని అంటూ ఉంటుంది రోహిణి గురించి శృతి అయితే. అప్పుడే ఇక రవి అయితే, లేదు వదిన ఎందుకో దిగులుగా కనిపిస్తుంది, ఆ పెద్దావిడ ఆ పిల్లాడు ఇంట్లో ఉండడం వదినికి ఇష్టం లేదనుకుంటా, అసలు మీనా బాలు ఇద్దరూ కూడా గదిలో పడుకుంటే ఒప్పుకోలేని రోహిణి వదిన ఈరోజు ఆ పిల్లాడికి ఆ గదిని ఇచ్చి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకని ఇటు చెప్పలేక అటు ఏమీ చెయ్యలేక మౌనంగా ఉంటుంది. వాళ్ళు ఇంకా కొన్ని రోజులు ఉంటే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుందని ఆలోచిస్తూనే ఆ గిన్నెని కిందకి పడేసినట్టుంది అని అంటూ ఉంటాడు రవి అయితే. నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నిజంగానే రోహిణి మనసులో ఇంత ఆలోచన చేస్తుందా? పాపం రోహిణి అసలు ఏ ప్రాబ్లంలో ఉందో ఎలా ఉందో నేను వెళ్ళి చూసి అడిగేసి వస్తాను అని అంటూ ఉంటుంది శృతి. ఏంటి శృతి నువ్వు, నేనేదో జరిగింది చెప్తే వెళ్ళి రోహిణి వదిన్ని అడిగేస్తానంటావేంటి అని అడుగుతూ ఉంటాడు రవి. లేదు రవి, ఎప్పటికప్పుడు మనం అడిగి తెలుసుకోవాల్సిందే, రోహిణి ఎందుకు అలా ఉందో నేను అడుగుతానులే, నువ్వేమీ కంగారు పడుకో అని రవి ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా శృతి అయితే రోహిణి దగ్గరికి వెళ్తుంది. రోహిణి దగ్గరికి వెళ్ళి శృతి అడుగుతూ ఉంటుంది, ఏంటి రోహిణి ఏమైంది నీకు, ఏంటి ప్రాబ్లం అని అడుగుతూ ఉంటే, నాకేం ప్రాబ్లం, నేను బానే ఉన్నాను కదా శృతి అని రోహిణి అంటుంది. లేదు మనసులో నువ్వేదో దిగులు పడుతున్నావు అర్థమవుతుంది అని అంటూ ఉంటే, నీకెందుకు అలా అనిపించింది అని అనగానే, ఏం లేదు నువ్వు పాలగిన్నెని పడేసినట్టు రవి చూశాడట, అందుకని నువ్వు ఏదో ఇబ్బంది పెడుతున్నావని రవి అంటున్నాడు. నిజంగానే ఇబ్బంది పడుతున్నావా? ఆ పెద్దావిడ ఆ పిల్లాడు మీ గదిలో పడుకుంటున్నారని మీరు బయట పడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని అర్థమవుతుంది. ఎందుకంటే మీనా బాలు పడుకున్నప్పుడే మీరు కింద పడుకోలేమంటూ ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఎవరి కోసమో పరాయి వాళ్ళ కోసం గదిని ఇవ్వాలంటే మీకు కూడా దిగులుగా అనిపిస్తుంది కదా, నీకు అలా అనిపిస్తే చెప్పు, నేను వెంటనే మీనాతో మాట్లాడతాను అని అంటూ ఉంటుంది శృతి. అయ్యో శృతి, అలాంటిదేమీ లేదు, అయినా వాళ్ళని బాలు తీసుకువచ్చాడు. ఇప్పుడు నేను ఇబ్బంది పడుతున్నాను అంటే బాలు అస్సలు కూడా ఊరుకోడు. అయినా ఏముందిలే, ఈ ఒక్కరోజే కదా సర్దుకుపోతాము, నువ్వేమీ మాట్లాడుకో, నాకేమీ ఇబ్బంది లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వు కరెక్ట్గానే చెప్తున్నావు కదా అని అంటూ ఉంటుంది శృతి. అవును, నేను కరెక్ట్గానే చెప్తున్నాను శృతి, ఇప్పుడు నాకేమీ ఇబ్బంది లేదు, నువ్వేమీ మనసులో పెట్టుకోకు, ఎవరితో ఏమీ అనొద్దు, మళ్ళీ బాలు దీని గురించి పెద్ద రచ్చ చేస్తాడు అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక శృతి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత బాలు అయితే వస్తాడు. ఇక బాలు వచ్చి అంటూ ఉంటాడు, ఏంటి మీరిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు పార్లరమ్మ, మీరు అలాగే డబ్బుడమ్మ ఏదో మాట్లాడుతున్నారు కదా అని బాలు అంటూ ఉంటే, ఏంటి మా మాటలు చాటు నుండి వింటున్నావా అని రోహిణి అడుగుతూ ఉంటుంది. చాటు నుండి వినడానికి ఇదేమన్నా మీ గద, ఇది పెద్ద హాలు, మీరు మాట్లాడుకునేది వినిపించకుండా ఎలా ఉంటుంది? ఏదో అంటున్నావు కదా, వాళ్ళకి చెప్తే గొడవ అవుతుంది, అలా ఇలా అని దేని గురించి అని అడుగుతూ ఉంటాడు బాలు. దేని గురించి లేదు, మేమేదో మాట్లాడుకుంటున్నాం, అన్నీ నీకు చెప్పాలని రూలేం లేదు కదా అని రోహిణి అయితే అంటూ ఉంటుంది బాలుతో. ఎందుకో నీ ప్రవర్తనలో ఏదో తేడా వస్తుంది, ఆ పిల్లాడు ఇంటి దగ్గర వచ్చిన దగ్గర నుంచి కూడా నీలో చాలా మార్పు వచ్చింది అని అంటూ ఉంటాడు బాలు. నాలో ఏ మార్పు రాలేదు, అయినా చిన్న పిల్లాడు అలా ఆపరేషన్ చేస్తే ఎలా ఎలా వదిలేస్తామని మీరు ఇంటికి తీసుకొచ్చారు కాబట్టి నేను నా గదిని ఇస్తానన్నాను, అంతకు మించి ఏమీ లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. చూద్దాం, అదే బయటికి వస్తుంది, నేనున్నాను కదా కనిపెడతాను అని బాలు అయితే అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఈ బాలుకి డౌట్ వస్తే మొత్తం గుట్టంతా కూడా బయటికి లాగేస్తాడు అని అనుకుంటూ రోహిణి భయపడుతూ ఉంటుంది. ఇంతలో మీనా వచ్చి పాలగిన్ని అని అనబోతూ ఉంటే నేను కావాలని పాలగిన్ని కింద పడేయలేదు అని అంటూ ఉంటుంది రోహిణి. పడ పడిపోయిన పాలగిన్నె గురించి కాదు రోహిణి, మరొక గిన్నెలో పాలు పోసి స్టవ్ మీద పెట్టాను, నేను వెళ్ళి బట్టలు తీసుకొస్తాను, నువ్వు పాలు చూస్తూ ఉండు అని అంటూ ఉంటుంది మీనా. సరే మీనా అంటూ రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఏంటి వీళ్ళందరికీ కూడా నా ప్రవర్తన మీద అనుమానం వచ్చింది, నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అయితే ఇక గుడి నుంచి సత్యం ఇద్దరు కూడా వచ్చేస్తారు. ఇక సత్యం అయితే నేను వెళ్ళి రంగారావుని చూసొస్తాను, వాడికి జ్వరం అంట కదా అని సత్యం అంటాడు. నేను కూడా వచ్చేదాన్ని అండి, కానీ ఇప్పటికే చాలా నీరసంగా అలసటగా ఉంది, మీరు వెళ్ళొచ్చేయండి అని అంటూ ఉంటుంది సత్యంతో ప్రభావతి. సరే నువ్వు లోపలికి వెళ్ళు, నేను వెళ్ళొస్తాను అని సత్యం వెళ్ళిపోతాడు. ప్రభావతి అలా ఇంట్లోకి రాగానే కుర్చీలో కూర్చొని చింటూ అయితే ఉంటాడు. ఇక చింటూని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
ప్రభావతి. అప్పుడే ఇక రోహిణిని పిలుస్తుంది. ఏంటి రోహిణి, మమ్మల్ని అందరినీ ఇంట్లో నుంచి పంపించి వీళ్ళని బయటికి గెంటేస్తానని చెప్పావు కదా, వీడింకా ఇక్కడే కూర్చున్నాడేంటి? పైగా చూడు ఎంత దర్జాగా నా కుర్చీలో కూర్చున్నాడో అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏం చేయమంటారు అత్తయ్య, బాలు నాకు అడ్డుపడ్డాడు, బాలు వచ్చేశాడు వాళ్ళు వెళ్ళే టయానికి అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ బాలు వస్తాడు, తరువాత మీ మావయ్య వస్తారు, మానవత్వం మంచితనం నీకు లేదా అంటూ నాకు లెక్చర్లు ఇస్తారు. అయినా అసలు వీడు నా కుర్చీలో కూర్చోడానికి వీడికి ఎంత ధైర్యం? రేయ్, నా కుర్చీలో ఎందుకు కూర్చున్నావురా, లేరా పైకి లే అని అంటూ చింటూని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక చింటూని ప్రభావతి అలా తిడుతూ ఉండంగా ఇంతలో ఇక అత్తయ్య వాడు చిన్నాడు, వాడిని ఎందుకు అత్తయ్య అలా అంటున్నారు, ఇంకా పక్కని కుర్చీలు ఖాళీగానే ఉన్నాయి కదా, దాంట్లోనే కూర్చోండి అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి నువ్వు వీడికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు? ఎవరు ముక్కు ముఖం ఎరగని వాళ్ళందరూ నా కొంప మీదే తిని బతుకుతున్నారు అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో అయినా ఈ వీడు నానమ్మ ఎక్కడుంది, వీడు బామ్మని పిలు అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే బయటికి వస్తుంది. ఏంటమ్మా ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక చింటూ అయితే ఈ బామ్మ నన్ను కుర్చీలో కూర్చున్నానని తిడుతుంది అని అంటూ ఉంటాడు చింటూ. ఎవర్రా బామ్మ నీకు? నువ్వేమన్నా నా కొడుకు కొడుకువా, నన్ను బామ్మ అని పిలుస్తున్నావు, లేరా ముందు అని అంటూ ఉంటే ఏదో తెలియక కూర్చున్నాళ్లేమ్మా అని సుగుణమ్మ అంటుంది. పరాయి వాళ్ళ ఇంట్లోకి పడి తినడానికి వచ్చి మీకు అసలు సిగ్గుందా అంటూ సుగుణమ్మని నోటికొచ్చినట్లు అంటుంది. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే నేను అప్పటికి చెప్తూనే ఉన్నానమ్మా బాలుని మీ ఇంటికి రానానని, కానీ బాలు వినిపించుకోలేదు, తీసుకొచ్చేశాడు బలవంతంగా అని సుగుణమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక మీనా అయితే వస్తూ ఉంటుంది. ఇదిగో ఈ ఇంటి కోడలు వస్తుంది, ఈవిడ నిర్ణయమే అంతా, వీళ్ళని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టింది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాట విని మీనా అయితే ఏమైంది అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. ఇంకా ఏమైందేంది, చూడు వీడు నా కుర్చీలో ఎలా కూర్చున్నాడో, అయినా ఈ బామ్మ పెంపకంలో పెరిగిన వాళ్ళకి వీళ్ళకి ఏముంటుందిలే, సిగ్గు సరం ఏమీ తెలీదు అని అంటూ తిడుతూ ఉంటుంది. మీరు ఎవరిని ఉద్దేశించి అంటున్నారో అర్థమవుతుందిలే అత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. కన్న తల్లి వదిలేసింది, కన్న తల్లి పెంపకంలో పెరుగుంటే మర్యాదలు అవి తెలిసేవి అని అంటూ ఉంటే వాళ్ళ కన్న తల్లే ఉండుంటే చింటూని మీరు అన్నన్ని మాటలు అంటున్నందుకు తను ఊరుకుంటుందా? నలుగురు పిల్లల్ని కన్నారు, ఆ మాత్రం మీకు బుద్ధి లేదా అని నిలదీస్తుంది అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఏంటే నన్నే నిలదీసి అడుగుతున్నావు, నా గురించి అలా మాట్లాడుతున్నావు అని అంటూ మీనాని కూడా తిడుతూ ఉంటుంది ప్రభావతి. అమ్మా, నా వల్ల గొడవలు ఎందుకమ్మా, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఏంటమ్మా, ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు ఏం మాట్లాడుతున్నారు, నీ మాటలు వీధిలోకి వినపడుతున్నాయి, ఏం జరిగింది అని అంటూ ఉంటే, చూసావరా వీడు నా కుర్చీలో కూర్చున్నాడు అని అనగానే, కుర్చీలో కూర్చున్నంత మాత్రాన కుర్చీ ఏమన్నా అరిగిపోతుందమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏంట్రా నీ భార్య నువ్వు కూడా వీళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు అని అనగానే అప్పుడే, ఏంటమ్మా నువ్వు అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అయినా వాళ్ళు వచ్చారు వెళ్ళిపోతారు కదా రేపు, ఇంతలోని ఇంత గొడవ అవసరమా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే అసలు మీరు ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. మేము ఇప్పుడే వెళ్ళిపోతాము అని సుగుణమ్మ అనేసరికి, చీకట్లో ఎక్కడికి వెళ్తారు, రేపు ఉదయం వెళ్ళండి అని అంటూ ఉంటుంది రోహిణి. అవునమ్మా, ఇప్పటికిప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, తను ఊరికి వెళ్ళినప్పుడు నేనెవరో తెలియకుండానే నన్ను ఎంతో ఓదార్చి నాకు ధైర్యం చెప్పారు. నేను చెప్తూనే ఉన్నాను కదా చాలా మంచి వాళ్ళని, ఎందుకు కుర్చీ కోసం నువ్వు అలా గొడవ పడుతున్నావు అని అంటూ ఉంటే ఇంతలో బాలు అయితే వస్తాడు. అప్పుడు ఇక బాలు అయితే ఏమవుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటే, రారా నిన్ననాలి, ఈసారి నాకు చెప్పకుండా నా ఇంటికి ఎవరినైనా తీసుకొచ్చావంటే నిన్ను ఇంట్లో కూడా రానివ్వను అంటూ ప్రభావతి అయితే బాలుని తిడుతూ ఉంటుంది. అప్పుడే సుగుణమ్మ అయితే నా మూలంగా మీరు ఎవరూ కూడా గొడవలు పడొద్దు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇవన్నీ మాకు రోజు ఉండే లేవేమా, పద నువ్వు వెళ్దాం అని అంటూ ఇక తీసుకువెళ్ళిపోతుంది చింటూని అలాగే సుగుణమ్మని గదిలోకి. అప్పుడే ఇక గదిలోకి తీసుకువెళ్తున్న వాళ్ళని చూసిన మనోజ్ అయితే ఈరోజు కూడా కింద పడుకోవాలా అని అడుగుతూ ఉంటాడు. మానవత్వం మంచితనం మనలో లేవురా, ఆ రోజు మా గదిస్తానని కొంతమంది మాట ఇచ్చారు కదా, వాళ్ళని అడుగు అని అంటూ ప్రభావతి రోహిణి వంక కోపంగా చూస్తుంది. ఏంటి రోహిణి ఇదంతా, నేను కింద పడుకోలేకపోతున్నాను, వాళ్ళని వచ్చి ఇక్కడ పడుకోమని చెప్పు, నేను గదిలోనే పడుకోవాలి అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. నువ్వు మీ అమ్మలాగే మాట్లాడతావేంటి, ఒక్కరోజు కూడా కింద పడుకోలేవా, పార్కులో ఎలా పడుకున్నావు నువ్వు అని అంటూ మనోజ్ని నిలదీస్తూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే మనోజ్ని అలా తిడుతూ ఉన్న రోహిణిని చూసి, షాక్ అయిపోతూ ఉంటారు మీనా బాలు ఇద్దరూ కూడా. పార్లలమ్మలో ఏదో తెలియని మార్పు కనిపిస్తుంది. చింటూ వచ్చిన తరువాత తనేదో సొంత తల్లిలాగా అంతా కూడా ఆలోచిస్తుంది అని బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు. ప్రతి ఆడపిల్ల కూడా పసిబిడ్డని చూడంగానే కన్న తల్లిలాగే ప్రవర్తిస్తుంది. వాళ్ళని చూసి ఆనందపడుతూ ఉంటుంది. వాళ్ళకి ఏం కావాలన్నా చేస్తుంది అని అంటూ ఉంటే, మరి మా అమ్మ ఏమి పట్టించుకోకుండా అలా ఉందేంటి అని అంటూ ఉంటే, మీ అమ్మ అదో రకం, కన్న బిడ్డైనా మిమ్మల్నే పట్టించుకోలేదు, ఇక చింటూనేం పట్టించుకుంటుంది అని అంటూ ఉంటుంది మీనా. లేదు మీనా, నాకెందుకో పార్లలమ్మకి మనసులో ఒక కోరిక ఉండిపోయినట్టుంది, అందుకే తను అలా చేస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మనోజ్ అయితే వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. పార్లలమ్మకి అమ్మ అవ్వాలని ఆశ పుట్టింది, అందుకనే చింటూ మీద తల్లి ప్రేమని చూపించి చింటూకి భోజనం తినిపించి అంత హడావిడి చేస్తుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. మీరేదేదో ఊహించుకోకండి, అలాంటిదేమీ ఉండదులేండి అని అంటూ ఉంటుంది మీనా. ఎందుకుండదు, మన ఇంట్లో త్వరలోనే పసిపిల్లల ఏడుపులు వినాలని వింటున్నామో అని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక మీనా అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో మనోజ్ అయితే ఇక రోహిణితో అంటూ ఉంటాడు, బాలు ఏమన్నాడో విన్నావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది రోహిణి, ఏమన్నాడు అని అనగానే, నీకు మనసులో పిల్లలు కావాలని కోరిక ఉంది కదా, నాకు తెలుసు. బాలు చెప్పేదాకా కూడా నాకు ఆలోచన రాలేదు. చింటూకి అన్నం తినిపించి అంత శ్రద్ధగా ఎందుకు చూసుకుంటున్నావని నేను అనుకున్నాను, కానీ నీ మనసులో ఇలా కోరిక ఉందని అనుకోలేదు అని అంటూ ఉంటే, కోరిక లేదు ఏమీ లేదు పడుకో అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి అన్న మాటకి అప్పుడే ఇక మనోజ్ అయితే, మనం ఖాళీగా కూర్చుంటే పిల్లలు పుడతారా ఏంటి అని అంటూ ఉంటాడు. మనోజ్ అయితే, చూడు మనోజ్, మనం సెటిల్ అయ్యి నీ బిజినెస్ మంచి స్థాయికి వెళ్ళే వరకు పిల్లల ధ్యాసే నాకు రాదు. ముందు బిజినెస్ని ఎలా డెవలప్మెంట్ చేయాలో అది చూడు, తర్వాత పిల్లల గురించి ఆలోచిద్దాము అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ అయితే, అసలు రోహిణికి పిల్లలు కావాలా వద్దా ఏమీ అర్థం కావడం లేదు, తను ఎందుకు ఈ మధ్య నా మీద చాలా కోపాన్ని చూపిస్తుంది అని మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే సుగుణమ్మ అయితే ఇక చింటూని రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చింటూ అడుగుతూ ఉంటాడు సుగుణమ్మని, ఈరోజు నా కట్లు విప్పేస్తారు కదా, నేను అందరినీ చూడొచ్చా అమ్మమ్మ అని అడుగుతూ ఉంటాడు. చూడొచ్చు, అందరినీ కూడా చూడొచ్చు నువ్వు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే అప్పుడే ఇక అయితే బాలు అంకుల్తో నేను సినిమాకి వెళ్ళొచ్చు, నా ఫ్రెండ్స్తో ఆడుకోవచ్చు కదా అని అనగానే బాలుతో సినిమాకి వెళ్ళొచ్చు కానీ నీ ఫ్రెండ్స్తో ఆడ ఆడుకుంటేనే కదా ఇలా జరిగింది, ఇంకా ఫ్రెండ్స్తో ఆడుకోవడం లేదు ఏమీ లేదు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. లేదు నా ఫ్రెండ్స్తో నేను ఆడుకుంటాను అని గొడవ చేస్తూ ఉంటాడు చింటూ అయితే. అప్పుడే రోహిణి అయితే వస్తుంది. చూడవే ఇంత జరిగినా కూడా మళ్ళీ ఫ్రెండ్స్తోనే ఆడుకుంటానంటున్నాడు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడే రోహిణి అయితే సరేలేమ్మా అని అంటూ ఉంటుంది రోహిణి. అమ్మ వచ్చిందా అమ్మమ్మ అని అనగానే షూ గట్టిగా అమ్మ అని పిలవకురా అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక ప్రేమతో ముద్దు పెడుతుంది చింటూకి. నేను కూడా ముద్దు పెడతానమ్మా అంటూ తను కూడా ప్రేమగా తన తల్లికి ముద్దు పెడతాడు. వాళ్ళిద్దరినీ చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడే ఇక రోహిణి అయితే నువ్వు ఈరోజు అల్లరి చేయకుండా ఉండాలి, అర్థమవుతుందా అని అంటూ ఉంటే నువ్వు కూడా హాస్పిటల్కి వస్తున్నావా అమ్మా అని అడుగుతూ ఉంటాడు చింటూ. వస్తాను చింటూ, నేను కళ్ళు తెరిచేసరికి నువ్వు నా ఎదురుగుండా ఉండాలి, మొట్టమొదట నిన్నే చూడాలి అని చింటూ అనేసరికి నేను వస్తాను అని రోహిణి అయితే చెప్తుంది. అనవసరంగా వాడికి ఆశలు రేపకమ్మా, నీకు రావడం కుదరకపోతే వాడు నిరాశపడతాడు, దిగులు పడతాడు అని సుగుణమ్మ అంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు రోహిణి అయితే నేను వీలు చూసుకొని తప్పకుండా వస్తానమ్మా. సరే ఇక్కడే ఎక్కువసేపు ఉంటే బాలు మీనాకి అనుమానం వస్తుంది, నేను బయటికి వెళ్తున్నాను కిందకి రా అని అంటూ రోహిణి కిందకైతే వస్తుంది. అప్పుడే ప్రభావతి ఏంటి వాళ్ళిద్దరూ కూడా కిందకి దిగుతున్నారా, ఇంటికి పట్టిన దరిద్రం పోతుందా అని అడుగుతూ ఉంటే వెళ్తున్నారు అత్తయ్య అంటూ రోహిణి అయితే అంటుంది. ఇంతలో సుగుణమ్మ అయితే మెట్లు దిగి వస్తూ ఉంటుంది. వెళ్ళొస్తామమ్మా అని అంటూ ఉంటే వెళ్ళండి, మళ్ళీ రాకండి, ఇంకెప్పుడూ కూడా చుట్టపు చూపుగా అయినా సరే వాళ్ళు బతిమలాడారు వీళ్ళు బతిమలాడారు అంటూ మా ఇంటి దగ్గరికి రావద్దు, అయినా ఇదేమీ సత్రం కాదు మఠం కాదు వచ్చినప్పుడల్లా ఉండడానికి అని ప్రభావతి అంటూ ఉంటే ఏంటత్తయ్య ఎందుకు అలా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు, అసలు ఇంటికి వచ్చిన వాళ్ళతో అలాగేనా మాట్లాడేది, వాళ్ళకి ఇల్లు గో ఏమీ లేక రాలేదు, ఆవిడ రానంటే మేమే బలవంతంగా తీసుకొచ్చాము, అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు అని అంటూ ప్రభావతికి ఎదురు తిరుగుతుంది మీనా. ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ప్రభావతి మీనా అని తిడుతూ ఉంటే మీనా అన్న దాంట్లో తప్పేముంది అత్తయ్య, మీరు అన్న మాటలు అలాగే ఉన్నాయి, అసలు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారో మీరు అని రోహిణి కూడా అంటుంది. ఇంతలో మనోజ్ వచ్చి మనోజ్ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఏంట్రా మీరందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారేంటి, అని అనగానే ఇంతలో బాలు వచ్చి, ఏంటమ్మా ఎందుకు నువ్వు అలా విరుచుకుపడుతున్నావు అని బాలు అయితే అంటూ ఉంటాడు. రే, ఇంకెప్పుడు కూడా వీళ్ళని ఇంటికి తీసుకురావద్దు, ఇలాంటి సంతని నేను ఇంట్లో పెట్టుకోను. ఇంటికి తీసుకొచ్చే వాళ్ళ గతం ఏంటో, అసలు వీడెవడో, వీడి తల్లి ఎక్కడుంటుందో, అసలు ఉందో చచ్చిపోయిందో, పెళ్లి చేసుకొని ఎవరితోనో వెళ్ళిపోయిందో అని ప్రభావతి మాట్లాడుతూ ఉంటే అత్తయ్య ఇక ఆపుతారా అని గట్టిగా అరుస్తుంది రోహిణి. ఇక గట్టిగా అరిచి అంటూ ఉంటుంది, చిన్నపిల్లాడు ముందు ఏంటా మాటలు, ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా, అసలు ఇలా ఎలా మానవత్వం లేకుండా మాట్లాడుతున్నారు మీరు అని అంటూ విరుచుకుపడేసరికి అప్పుడే ఇంకా ఏంటమ్మా అంత అభిమానం ఉంటే మా అందరినీ బయటికి పంపించి మరి వాళ్ళని బయటికి పంపించేస్తానని నాతో ఎందుకు చెప్పావో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే కాదు విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక బాలు అయితే, ఇదేంటమ్మా సడన్గా పార్లలమ్మ ఇంతలా మారిపోయింది అనుకున్నాను, నువ్వు మారలేదు, కడుపులో ఇంత పెట్టుకొని పైకి వాళ్ళకి మీద అభిమానం ఉన్నట్టు నటించావన్నమాట అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక రోహిణి అయితే, నేను అలాగేమీ అనుకోలేదు, అత్తయ్య వాళ్ళని తిడుతున్నారు కాబట్టి వాళ్ళని బయటికి పంపించేయాలని అనుకున్నాను అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇంకా వీళ్ళు రమ్మన్నా రారులేండి, పదండి హాస్పిటల్కి వెళ్దామని మీనా బాలు సుగుణమ్మని తీసుకొని బయలుదేరుతుంది. తరువాత ఇక రోహిణి అయితే హాస్పిటల్కి వెళ్ళడానికి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి కూడా కంగారు పడడం చూసి అంటూ ప్రభావతికి అనుమానం వచ్చి రోహిణిని ఫాలో అవుతూ వస్తుంది. తర్వాత హాస్పిటల్లో చింటూ కట్లయితే విప్పుతారు. విప్పిన తర్వాత అప్పుడే ఇక చింటూ ఫస్ట్ ఫస్ట్ రోహిణినే చూస్తారు. బాలు మీనా పక్కకి మెడిసిన్ తేవడానికి వెళ్తారు. రోహిణిని చూసి చింటూ కౌగిలించుకొని అమ్మా అంటూ ఇంకా అంటూ ఉంటాడు. ఇంతలో మీనా బాలు వచ్చి, ఏంటి రోహిణి నిన్ను చింటూ అమ్మ అని పిలుస్తున్నాడు అని మీనా అంటూ ఉంటుంది. మా అమ్మలాగా అనిపించిందా ఆంటీ అని చింటూ అయితే అంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే వస్తుంది. షాపుకి రానని చెప్పి మనోజ్ని ఇంట్లో తిట్టి నువ్వు ఇక్కడికి వచ్చి వీళ్ళకి సేవలు చేస్తున్నావా అంటూ రోహిణిని హాస్పిటల్లోనే చంప పగలగొడుతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఇప్పటికైనా రోహిణి బండారం బయటపడుతుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.